రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన యాగి యాగి గత్తర గత్తర అంతా మీరంతా చూశారు. మేము ఒకటే ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకులకి, సోకాల్ హిందుత్వవాదులకి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా మిత్రులారా, మా ప్రీతమ నాయకుడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో ఎక్కడ తప్పుంది? ఎక్కడ హిందూ దేవుళ్ళని కించపరిచాడు? హిందూ దేవుళ్ళ గురించి ఏం తప్పు మాట్లాడాడు? ఎందుకు వీళ్ళందరూ ప్రజలు తప్పుదోవ పట్టించి వీళ్ళ జీవితకాలం మొత్తం కూడా హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని రాజకీయాలకు వాడుకునే పనిలోనే ఉన్నారు. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ వీళ్ళ బతుకులింతే వీళ్ళు మారరు ఈ బీజేపీ వాళ్ళు. నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ దేశంలో భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు ఉన్న ఈ భారతదేశంలో అసలు మన జీవన విధానమే భిన్నత్వంలో ఏకత్వం. Congress పార్టీ డిఎన్ఏనే భిన్నత్వంలో ఏకత్వం. Congress పార్టీ ఏ రోజు కూడా ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ సమానంతో, సర్వం సమానం, అందరూ ఒకటే, భిన్నత్వంలో ఏకత్వాన్ని ఎతుకుతూ ఆ డిఎన్ఏలో పుట్టిందే Congress పార్టీ. మా ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ వేదిక మీద ఏం చెప్పదలుచుకున్నారు? ఆయన చాలా స్పష్టంగా ఈ దేశంలో Congress పార్టీ 140 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని పుట్టింది, ఈ దేశంలో పుట్టింది, సుదీర్ఘకాలం పరిపాలించింది. Congress పార్టీ డిఎన్ఏలో హిందుత్వంతో పాటు భారత ప్రజల డిఎన్ఏనే ఉంది Congress పార్టీ. ఈ దేశాన్ని ఐకమత్యంగా, ఈ దేశాన్ని ఒక్క తాటి మీద విచ్ఛిన్నం కాకుండా భారతదేశాన్ని కాపాడుతున్నదే Congress పార్టీ అని చెప్తూ, అందులో భాగంగా ఆయన చాలా స్పష్టంగా, అసలు ఎంత స్పష్టంగా ఎంత మంచిగా చెప్పారంటే, నేనైతే రేవంత్ రెడ్డికి హ్యాట్సాప్ చెప్తున్నా, చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఒక హిందుత్వవాదిగా, ఒక హిందూ ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తిగా, ఒక హిందువుగా నేను చాలా గర్వపడుతున్నా. మన సమాజంలో జరుగుతున్న వాస్తవ ప్రశ్న ఆయన కళ్ళ కట్టినట్టు చెప్పాడు. ఏదా వేదిక ఏంది? telangana రాష్ట్రంలో నూతనంగా నియమించబడిన జిల్లా పార్టీ అధ్యక్షులకి దిశానిర్దేశం చేస్తూ, అందులో భాగంగా ప్రాక్టికల్గా, చాలా ప్రాక్టికల్గా మనము ఏకాభిప్రాయం సాధించాలి, మీరు ప్రజల్లో ఉండాలి. దానికి ఉదాహరణే మన మతం, మన ధర్మం, మన హిందూ జీవన విధానం. అందులోనే 3 కోట్ల మంది దేవతలు ఉన్నారా లేరా అని అడిగాడు. అవును ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి మనం ముక్కోటి ఏకాదశి పండుగ చేసుకుంటాం కదా, 3 కోట్ల మందికి దేవతలకి స్వాగతం చెప్తాం కదా.
ముక్కోటి ఏకాదశి పండుగ చేసుకుంటాము, 3 కోట్ల మంది దేవతలు ఉన్నారు, నిజమే కదా? ఇద్దరు భార్యలు దేవతలు కూడా ఉన్నారు కదా, నిజమే కదా? ఆంజనేయ స్వామిని అందరూ పూజిస్తారు కదా, నిజమే కదా? ఒక కుటుంబంలో తండ్రి అయ్యప్ప మాలేసుకుంటే, కొడుకు శివ మాలేసుకుంటే, తమ్ముడు హనుమంతుడు మాలేసుకుంటే, తల్లి భవాని మాలేసుకుంటుంది. మేమంతా మా చేతికి కంకణాలు లేవా? మేమంతా దేవాలయానికి వెళ్ళట్లేదా? కరుడు కట్టిన హిందుత్వవాది రేవంత్ రెడ్డి గారు. అంటే బీజేపీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకోకుండా దాన్ని కట్ పీసులు చేసి, దాన్ని ముక్కలు చేసి ప్రజల మనసుల్లో చెడు భావాన్ని నింపి రెచ్చగొట్టి మరొకసారి రాజకీయ లబ్ధి పొందుదామని ప్రయత్నం తప్ప వారి ప్రయత్నం వృధా ప్రయాస. కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు క్షమాపణ చెప్పాలని, కొంతమంది దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్నారు, హిందుత్వ ద్రోహి అంటున్నారు. అరే సన్నాసులారా, మీకు తెలివి ఉందా తెలివి లేదా? మీరు మాట్లాడే మాటలు ఏమైనా అర్థం ఉందా? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడాడు? సమాజంలో జరుగుతుంది, సమాజంలో మనం జీవిస్తున్న విధానంలో మాట్లాడు. ఇంకా ఆయన ప్రాక్టికల్గా ఒక ఉదాహరణ చెప్పాడు. నేను పీసీసీ అధ్యక్షుడు అయినప్పుడు అని రేవంత్ రెడ్డి గారు ఉదాహరిస్తూ, ఆ రోజు నన్ను అందరూ వ్యతిరేకించారు, నేను అందరినీ వెళ్ళి చేతులు జోడించి సహకరించమని కోరాను. ఈరోజు అందరూ సహకరించి, మా నాయకులందరూ Congress పార్టీ కలిసికట్టుగా సహకరించి ఒక దుర్మార్గ పాలన అంతరించి ఒక ప్రజాపాలనని ఆవిష్కరించింది. అది ఆ రోజు 3వ తారీఖు నిన్ననే అని స్పష్టంగా చెప్పాడు. ఆయన జీవితంలో ఆయన జరిగిన సంఘటన కూడా దానికి అన్వయించుకున్నాడు. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, Congress పార్టీ వేదిక నుంచి చెప్పదలుచుకున్నాం బీజేపీ నాయకులకి. గతంలో ఒక సామెత ఉంది బీజేపీ నాయకులు చేస్తుంటే, అర్థమైందా? వంకలు పెట్టి అమ్మంట వంకాయ చూపించగానే నల్లగుంది నేను తాకనందంట. ఇంకొక వంకలు పెట్టి అమ్మొచ్చి చింతకాయలు చూసి వంకర వంకర చింతకాయలు నేను పట్టుకోందంట. మీకు వంక దొరకాలి, మీకు ఏదో ఒకటి దొరకాలి, దాన్ని ఒక వెపన్ లాగా వాడుకుంటారంట బీజేపీ వాళ్ళు. మీ బొంద వాడుకుంటారు వెపన్ లాగా. ఏం వాడుకుంటారు వెపన్ లాగా? హిందూ సమాజం గర్విస్తుంది. రేవంత్ రెడ్డి గారు హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని, హిందూ దేవుళ్ళని జీవన విధానంలో పోల్చి చెప్పాడు. అనేక పర్యాయాలు మీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ ఎన్నిసార్లు చెప్పిందండి? ఏమని చెప్పారు వాళ్ళు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎన్నిసార్లు హిందూకు నిర్వచనం చెప్పారు? హిందూ అనేది మతం కాదు, హిందూయిజం అనేది ఒక జీవన విధానం. మేము Congress పార్టీ నాయకులు, Congress పార్టీ కూడా మా అగ్రనాయకుడు Rahul Gandhi గారి నుంచి మా కింద స్థాయి దాకా ఒక జీవన విధానంలో భాగంగా ఈ సమాజాన్ని ఆ జీవన విధానంలో ఆవిష్కరించే విధానం Congress పార్టీ అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని వర్గాలని సమాన దృక్పథంతో భిన్నత్వంలో ఏకత్వంలో సాధించే విధంగా Congress పార్టీ పరిపాలన ఉంటుంది, Congress పార్టీ ఆలోచన విధానం ఉంటుందని మా ముఖ్యమంత్రి గారు ఆ వేదిక ద్వారా మా జిల్లా అధ్యక్షులకి, Congress పార్టీ శ్రేణులకి, ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. ఆ మెసేజ్ని మీరు రిసీవ్ చేసుకునే విధానం రాంగు. మీరు ప్రజల్లో విషపూరితాన్ని విషం కక్కుతున్నారు. ఇది మీ విధానం. భారతీయ జనతా పార్టీ చేస్తున్న విధానమే సమాజం మీద విషం కక్కే విధానం. భారతీయ జనతా పార్టీ నాయకులకి, ఆ మాట్లాడే సోకాల్డ్ హిందుత్వవాదులకి హిందూ మతం మీద, హిందూ ధర్మం మీద గౌరవం లేదు. కాబట్టే రేవంత్ రెడ్డి గారు హిందూ ధర్మాన్ని, జీవన విధానాన్ని, ఆయన అనుభవించిన విధానాన్ని కలిసి చెప్తే తట్టుకోలేకపోయారు. మీరు మాట్లాడితేనే రాముడు కాదు, మేమందరం కూడా రాముడు భక్తులమే, మేమందరం కూడా హిందువులమే, మేమందరం హిందూ జీవన విధానంలో జీవిస్తున్న వ్యక్తులమే. ఈ గడ్డ మీద, ఈ భారతదేశ గడ్డ మీద హిందూ మతంతో పాటు జైన మతం, బౌద్ధ మతం, అనేక మతాలు పుట్టినాయి. ఈరోజు కాదు, మీకు ఇంకోసారి గుర్తు చేస్తున్న బీజేపీ నాయకులకి, 4000 సంవత్సరాల క్రితం జరిగిన మహాభారతంలో కూడా దుర్యోధనుడు భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు కలిపి ఉన్నదే ఈ భారతదేశం. భిన్నత్వంలో ఏకత్వం సాధించడం మా రాజుల ధర్మం అని ఆ రోజు మయసభలో చెప్తాడు దుర్యోధనుడు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అదే దాన్ని మా Congress పార్టీ డిఎన్ఏని, మా Congress పార్టీ 140 సంవత్సరాల చరిత్రని, మా ఆలోచన విధానాన్ని మా జిల్లా పార్టీ అధ్యక్షుల సభలో, మా ఎగ్జిక్యూటివ్ బాడీలో ఆవిష్కరించారు. దీంట్లో ఒక్క ఇంచి ఒక్క వర్డ్ కూడా తప్పు లేదు. కేవలం ఈ బీజేపీ వాళ్ళు ఆ కిషన్ రెడ్డికి, ఆ బండి సంజయ్కి, ఆ రామచంద్రరావుకి, ఆ చిన్న చిన్న నాయకులందరికీ వాళ్ళకి ఏదో ఒకటి కావాలి, అందుకే యాగి యాగి చేస్తూ పిచ్చి పిచ్చిగా రోడ్డు మీద వచ్చి దిష్టి బొమ్మలు దగ్గర చేస్తారు. దీనివల్ల మీకు ఉపయోగం చేయదు, మీ పార్టీకి ఇంచు కూడా లాభం జరగదు. మీకు హిందూ మతం మీద, హిందూ ధర్మం మీద మీకు నిబద్ధత లేదు కాబట్టే మీరు దాన్ని కించపరిచే విధంగా మీరు రోడ్డు మీద ఎక్కుతున్నారు. ఇంకో విషయం కూడా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మీకు దమ్ముంటే మీరు ఈ దేశానికి ఏం చేశారు? ఈ దేశంలో Congress పార్టీ, ఈ రాష్ట్రంలో Congress పార్టీ ఈరోజు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ ప్రజాపాలన, ఈ సమిష్టి పరిపాలన ఒక మైలురాయి చేరుకోబోతుంది. 2004లో 2014 దాకా Congress పార్టీ పరిపాలనలో ఏ విధంగా అయితే గేమ్ చేంజర్ telangana రాష్ట్రం, hyderabad నగరం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేక సంస్కరణల ద్వారా, ఈ పరిపాలన ద్వారా, Congress ద్వారా ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఆ రోజు ఏం జరిగినాయండి? Ring road, metro, అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాదు, ఉచిత విద్యుత్తు, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, అనేక నీటిపారుదల ప్రాజెక్టులు. ఆ 10 సంవత్సరాల్లో Congress పార్టీ చేసిన పరిపాలన ఈరోజు అభివృద్ధికి ఒక పెద్ద మెట్టులాగా నిలబడింది. అదేవిధంగా ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన సన్నబియ్యం మొదలుకొని ఉద్యోగ నియామకాలు మొదలుకొని మేమేం చెప్తున్నామంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన స్కిల్ యూనివర్సిటీస్ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీస్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, విద్యా నియామకాలు కావచ్చు, విద్యా విధానం కావచ్చు, పారిశ్రామిక విధానం కావచ్చు, ఈరోజు ఫోర్త్ సిటీ భారత ఫ్యూచర్ సిటీ కావచ్చు, ఈ నిర్మాణాలు త్రిబుల్ ఆర్ కావచ్చు, ఈరోజు సన్నబియ్యం సామాన్లు తినటం కావచ్చు, మహిళలు కోటీశ్వరం చేయడం కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ భవిష్యత్తు 10 సంవత్సరాల వరకు ఈ telangana రాష్ట్రాన్ని Congress పార్టీ చేతిలో సురక్షితంగా భద్రంగా ఉంచుతున్నారు ప్రజలు. ఆ నమ్మకం విశ్వాసంతో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మీరు దమ్ముంటే దీని మీద చర్చకు రండి. మీరు ఈ రాష్ట్రానికి ఏం చేశారు, మీరు ఏం డబ్బులు తెస్తారు? త్రిపులార్కి, కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, రామచంద్రకి సభాముఖంగా ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు దమ్ముంటే త్రిపులార్కి మీరు ఏమి ఇస్తున్నారు? అదేవిధంగా ప్రతి ప్రాజెక్టుకి మూసీ ప్రక్షాళనకి ఏమిస్తున్నారు, మెట్రో విస్తరణకి ఏమిస్తున్నారు మీరు చెప్పండి. లేకపోతే ఇంకో పని చేయండి, మోడీ గారి ద్వారా భారతదేశంలో ముక్కోటి దేవతలు లేరు, ఒకే దేవుడు ఉన్నాడని చెప్పింది, ఆ దేవుణ్ణి అందరం పూజిస్తాం. మా ముఖ్యమంత్రి గారు చాలా అద్భుతంగా మన హిందూ ధర్మాన్ని, మన జీవన విధానాన్ని కలిపి చెప్తే దాన్ని పెడర్థాలు తీసి, విపరీతార్థాలు తీసి, దిష్టిబొమ్మలు దగ్గర చేసి ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు దూషిస్తూ, అరే మీకు ఏం మాట్లాడుతున్నారు? అరే మీ బతుకులు మొత్తము మతంతో రాజకీయమేనా? మీ బతుకులు మొత్తం మతాన్ని రాజకీయాలకు వాడుకోవటమేనా? ఏ రోజైనా Congress పార్టీ మతాన్ని రాజకీయాలకు వాడుకుందా? మేము ఈ రోజు కూడా అందరినీ సమానంగా చూస్తామని చెప్తున్నాం. మేము మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, బీజేపీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం, టీఆర్ఎస్ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాం. మీకు దమ్ముంటే కులగణన చేసాం, మీకు దమ్ముంటే ఈరోజు మా బీసీ నాయకుడు మా ప్రీతమ మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక ఎస్సీ భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందరినీ బ్యాలెన్స్ చేసాం. ఈరోజు పిసిసి కమిటీ వేస్తే 80% వెనుకబడిన వర్గాలకి పదవులు ఇచ్చాం, జిల్లా అధ్యక్షులుగా నియమించాం. మీకు దమ్ముందా? మీరు ఒక బీసీని చేయగలుగుతారా?
టీఆర్ఎస్లో కానీ బీజేపీలో కానీ. అరే మేము అనేది ఏంది, మీరు చేసేది ఏంది, మీరు మాట్లాడేది ఏంది? ఎందుకు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు? ఎందుకు ప్రజల్ని ఈ మత చిచ్చులోకి లాగుతున్నారు? ప్రశాంతంగా ఉన్న telangana రాష్ట్రాన్ని ఎందుకు మీరు పక్కదారి పట్టిస్తున్నారు? మా ముఖ్యమంత్రి గారు ఈరోజు 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఫ్యూచర్ సిటీ ఈ దేశానికి, ప్రపంచానికే hyderabad ఆదర్శంగా ఉండాలని ఒక ప్రణాళిక ప్రకారం 2047 రైజింగ్ telangana ఆవిష్కరించబోతున్నారు. telangana ని 3 విభాగాలుగా విభజించి అభివృద్ధికి బాటలు వేయబోతున్నారు. కోర్ సిటీగా, అర్బన్ సిటీగా, రూరల్ సిటీగా telangana ను విభజించి ప్రతి telangana లో ఉన్న ప్రతి పౌరుడికి భవిష్యత్తు ఆశాజనకంగా, భవిష్యత్తు సుందరంగా, భవిష్యత్తులో ప్రశాంతంగా telangana లో బతకగలుగుతామని ప్రపంచ దేశాలకి, అనేక రాష్ట్రాలకి ఆదర్శంగా ఉండాలని మా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే ఆయన మాట్లాడిన మంచి మాటల్ని, ఆయన మాట్లాడిన హితబోధని, ఆయన అన్వయించుకున్న జీవితాన్ని మీరు తప్పుగా చిత్రీకరించి ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఖబర్దార్ అని చెప్తున్నాం బీజేపీ నాయకులకి, మీ ఉచ్చులో telangana ప్రజలు పడరు. telangana ప్రజలు మొదటి నుంచి కూడా విద్యావంతులు, తెలివిగలవారు, పోరాట యోధులు, ఉద్యమకారులు, ప్రతిదీ స్పష్టంగా గమనిస్తూ వారు నిర్ణయం తీసుకుంటారు. వారు Congress పార్టీకి అండగా ఉంటారు. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారి నాయకుడు, మా ముఖ్యమంత్రి గారి మాటల్ని వాళ్ళు చాలా పాజిటివ్ దృక్పథంతో, ఆశావాద దృక్పథంతో చాలా ప్రాక్టికల్గా వాళ్ళు అర్థం చేసుకుంటారు అని మేము తెలియజేస్తూ మరొక్కసారి బీజేపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము. మీకు దమ్ముంటే ఈరోజు డాలర్ 100 రూపాయలు, 90 రూపాయలు అవుతుంది, త్వరలో 100 రూపాయలు కాబోతుంది. ఆ రోజు ఏం మాట్లాడండి మోడీ? 60 రూపాయలు అయితే ఓ తొల్లగొట్టి గుండెలు బాదుకున్నాడు మోడీ. 60 రూపాయలు ఎందుకైంది డాలర్ అని 2014లో. ఈయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాల పరిపాలనలో 30 రూపాయలు పెరిగింది. 60 సంవత్సరాలు 60 రూపాయలు అయితే 10 సంవత్సరాలు 90 రూపాయలు అయింది. దానికి సమాధానం చెప్పండి. మన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటితో ఎందుకు గొడవలు అవుతున్నాయి? దానికి సమాధానం చెప్పండి. మీరు నోట్లు రద్దు చేశారు, దానివల్ల లాభం ఎందుకు? దానికి సమాధానం చెప్పండి. ఈరోజు న్యాయ వ్యవస్థ నుంచి మొదలుకొని అన్ని వ్యవస్థలు చిన్న భిన్నం చేసి అన్ని వ్యవస్థలు స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. దానికి సమాధానం చెప్పండి. telangana కు నిధులేమిస్తారు? దానికి సమాధానం చెప్పండి. కిషన్ రెడ్డి గారు, మీరు, బండి సంజయ్ గారు, రామచంద్ర గారు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీ భాగస్వామ్యం ఏమైంది telangana అభివృద్ధిలో అది చెప్పండి. అంతేగాని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలకి పెడార్థాలు తీసి ప్రజలు తప్పుదోవ పడొద్దని తెలియజేస్తూ మరొక్కసారి బీజేపీ నాయకుల్ని మీ జీవితం మొత్తం బతుకంతా మతాన్ని రాజకీయాలకు అడ్డు పెట్టుకొని బతికే బతికే తప్ప ఆ మతంలో ఉన్న సామరస్యాన్ని, ఆ మతంలో ఉన్న భిన్నత్వాన్ని, ఆ మతంలో ఉన్న ఏకత్వాన్ని మనకింతమంది దేవుళ్ళు ఇచ్చింది ఈ హిందూ మతం ఎందుకు ఇచ్చింది అది మీరు గమనించట్లా.
మన హిందూ ధర్మంలో, మన హిందూ జీవన విధానంలో ఏ చెట్టుకు పూజ చేసినా భగవంతుడే, ఏ రాయికి పూజ చేసినా భగవంతుడే, ఏ జంతువుకు పూజ చేసినా భగవంతుడే. అలా చూస్తాము. ఇంకేమనంటే వేరే మతాన్ని అనగల ధైర్యం ఉందా మీకు? మీకు దమ్ముంటే క్రిస్టియన్స్ అనండి, మీరు దమ్ముంటే ముస్లిమ్స్ అండి. ఎందుకంటామండి అసలు? ఎందుకంటాం? మన మతాన్ని ఆ మతాన్ని ఏ మతాన్ని మేమేమనం. మేము హిందూ దేశంలో బతుకుతున్నాం, భారతదేశంలో బతుకుతున్నాం. భారతదేశం గొప్పతనం భిన్నత్వంలో ఏకత్వం. మేము అదే జీవన విధానంలో ఉన్నాం కాబట్టి మేము ఏ మతాన్ని కించపరచం, అదేవిధంగా మా మతంలో మేము బతుకుతాం, పక్క మతాన్ని గౌరవిస్తాం తెలియజేస్తూ బీజేపీ నాయకులకి మరొక్కసారి హెచ్చరిస్తూ ఇలాంటి అవాకులు చెవాకులు తప్పుదోపడిచే మార్గాన్ని బంద్ చేయమని తెలియజేస్తున్నాం. Thank you.